కె సమీరా, తల్లి రమీల, తండ్రి ప్రసాదరావు, గ్రామం దుర్గి, పల్నాడు డిస్టిక్. సమీరా తన బాలబాట నుండి ఇప్పటి వరకు 20 మందిని గురుకుల పాఠశాలలో, నలుగురిని మోడల్ స్కూల్లో చేర్పించింది. బాలబాట ద్వారా తన గ్రామంలోని పేద పిల్లలను గురుకుల పాఠశాలలో చేర్పించిన కె సమీరాను పల్నాడు జిల్లా దుర్గి మండలం గ్రామం నుండి బాలబాట నుండి ఉత్తమ బాల ఉపాధ్యాయ అవార్డుకు ఎంపిక చేయడం జరిగింది. ఆర్ట్స్ సంస్థ యాజమాన్యం అందరూ కూడా ధన్యవాదాలు. అలాగే అమర్నాథ్ సార్ గారు కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను. జై భీమ్.
పల్నాడు జిల్లా దుర్గి మండలం ముటుకూరు గ్రామానికి చెందిన బాలబాట DO Kukkamudi సమీరాకు బాలబాట ఉత్తమ బాల ఉపాధ్యాయ అవార్డు రావడం జరిగింది. కుక్కమూడి సమీరా కార్డ్స్ సంస్థ బాలబాట డిఓగా గత 3 సంవత్సరాల నుండి పనిచేస్తుందని, చదువు పట్ల చాలా ఆసక్తి, ఉత్సాహంగా ఉంటుందని, అలాగే తన బాలబాట పిల్లలను కూడా శ్రద్ధాశక్తులతో చదివిస్తుందని, సమయానికి బాలబాట పిల్లలు రాకపోతే వారి ఇంటి దగ్గరకు వెళ్ళి ఏమైందో తెలుసుకొని పిల్లలను వెంట పెట్టుకొని వస్తుందని, సమీరా బాలబాట డిఓగా చేరినప్పటి నుండి పిల్లలతో చదువు పట్ల ఆసక్తి పెంచి క్రమశిక్షణలో ఉంచారు.